phone tapping అనేది చాలా దారుణమైన విషయం. ఆ రోజు ఎవరికి కూడా స్వేచ్ఛ లేకుండా phone tapping పెడితే ఆ phone tapping కూడా ఎట్లా మిస్యూజ్ చేశారు. మరి వ్యాపారవేత్తలు అయితేంది, రియల్ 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 ఎస్టేట్ వాళ్ళని అయితేనేమి, హీరోయిన్లను అయితేనేమి, ఈ విధంగా ఎంతోమందిని ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా కోట్ల రూపాయల వసూళ్లు చేసి ఈరోజు ఆ యొక్క మరి ఆధారాలు కూడా లేకుండా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అదంతా కూడా అందులో మా ఫోన్ కూడా ట్యాపింగ్లో పెట్టడం జరిగింది మురళి గారిది. మరి అటువంటి వాళ్లకు ఎంక్వైరీ జరిపించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొచ్చి వాళ్లకు తగిన మరి శిక్ష పడే విధంగా వారు ఎంక్వైరీ చేయడం జరిగింది. అది నడుస్తూ ఉంది. అదేవిధంగా కాళేశ్వరం మేడిగడ్డ విషయంలో కూడా ఈరోజు బీజేపీ మాట్లాడకుండా ఉంది. ఎందుకు మాట్లాడకుండా ఉంది కాళేశ్వరం మీద ఎంక్వైరీ మీద అని అంటే, ఈరోజు కాళేశ్వరం నుంచి మెగా వాళ్ళు కోటి రూపాయలు వెయ్యి వెయ్యి కోట్ల రూపాయలు ఈరోజు బీజేపీకి పార్టీ ఫండ్గా ఈరోజు ఇస్తూ ఉన్నారు. దానివల్లనే ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఇక్కడ అన్యాయం జరిగినా కూడా మాట్లాడకుండా ఉంది. దీనివల్ల అర్థమవుతా ఉంది వాళ్ళు కుమ్ముక్కయ్యారు మరి మెగా వాళ్ళతోటి, ఆ కాంట్రాక్టర్లతోటి అని చెప్పి. అంటే ఒక కేంద్ర ప్రభుత్వం కూడా ఇటువంటి పెద్ద ప్రాజెక్టు ఈరోజు మరి కట్టడంలో వాళ్ళ వైఫల్యాలు బయటపడ్డా కూడా మాట్లాడకపోవడం చాలా దారుణం. దీన్ని ప్రజలు గుర్తించాలని కోరుకుంటా ఉన్నాను.